భారతదేశంలో ఉన్నటువంటి గురువర్యులందరికీ, ప్రాముఖ్యంగా నాకు విద్య నేర్పినటువంటి Saint Joseph's Elementary School, Koilakuntla, High School, Koilakuntla, Saint Joseph's High School, Saint Joseph's Junior College for Girls, Kurnool, JMJ College for Women, Tenali, Guntur district, degree మరియు Shri Prasanna College of Law, Kurnool. నాకు విద్య నేర్పినటువంటి ఈ గురువర్యులందరికీ, ఇంకా మాకంటే ముందుగా న్యాయ సేవా రంగంలోనికి వచ్చిన గురువర్యులకు అందరికీ వందనం, అభివందనం, పాదాభివందనం. ఈ దినం యొక్క ప్రాముఖ్యతను గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ నా వంతుగా నేను కొన్ని విషయాలు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి ముచ్చటగా మూడు మాటల్లో చెప్పాలని చిన్న వీడియో చేయడం జరుగుతూ ఉంది. సంపాదన సౌభాగ్యము, విజ్ఞానము అదృష్టములు, రాజకీయములందు నిష్ఠ, అధినాయకత్వములు, ఉత్తమ గుణలక్షణములు, ఇవన్నీ పూర్వజన్మ సుకృతము గల వారికే లభిస్తాయి. అంతటి ఉత్తములలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒకరు. అంతటి గొప్ప గుణలక్షణములు కలిగినటువంటి వ్యక్తిని భరతమాత మనకు అందించినందుకు తన కడుపు పంట పావిత్ర్యమునకు ఎంతగానో మురిసిపోయింది. ఆ మధురానుభూతిని మాటిమాటికి ఏటేటా హైందవ జనులెల్లరూ స్మరించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా రాధాకృష్ణన్ గారు సెప్టెంబర్ 5వ తేదీ 1888వ సంవత్సరము తిరుత్తని అనే గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి గారు వీరసామయ్య, తల్లి సీతమ్మ గారు. చాలా పేద కుటుంబము, రైతు కుటుంబము. ఆయన గారు చదువుకునే దినాలలో చాలా చదువు పట్ల శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి చక్కగా చదువుకునేటటువంటి వాడు. అంత మాత్రమే కాదు, చాలా బిడియం కలిగినటువంటి వాడు, మితభాషి. ఆయన చదువులో ఆయన కంటే ముందు ఎవరు ఉండరు, ఆయనే టాపరు.
ఉన్నత విద్య మద్రాసు క్రిస్టియన్ కళాశాలలో చదువుకున్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ఆయన కొనసాగారు. అంత మాత్రమే కాకుండా ఆయన తత్వవేత్త, రాజకీయవేత్త, సంగీత ప్రియుడు, భారతదేశానికి చైనాకు మధ్యన రాయబారి, టెంపుల్టన్ అవార్డు గ్రహీత, భారతరత్న అవార్డు గ్రహీత, టెంపుల్టన్ అవార్డును పొందినటువంటి తొలి భారతీయుడు, ఉపరాష్ట్రపతి, తొలి ఉపరాష్ట్రపతి, భారతదేశానికి రాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి వ్యక్తి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి ఆయన గురించి. ఈ రాధాకృష్ణన్ గారు ఒక సమావేశంలో పాల్గొన్నప్పుడు ఆ సమావేశంలో తెల్లదొర ఉన్నారంట, ఇంగ్లీషు దొర. ఆయన భారతీయులను అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన గారు సంస్కారవంతంగా, సభ్యతగా లేచి నిలబడి ఆ సమావేశంలో ఒక కథ చెప్పడం జరిగింది. పూర్వము దేవుడు ఆకలిగా ఉన్నప్పుడు ఒక రొట్టెను తినాలనుకొని రొట్టెను కాల్చాడు. అది తెల్లగా కాలింది. ఆ తెల్లగా కాలినటువంటి రొట్టె నుండి వచ్చిన వాళ్ళు తెల్లదొరలు. అది సరిగా కాలదే లేదని దేవుడు మళ్ళీ ఒక రొట్టెను తయారు చేసుకున్నాడు. అది రెండవసారి నల్లగా మాడిపోయింది. ఆ రెండవ రొట్టె నుండి నల్లదొరలు పుట్టుకొచ్చారు. ఈసారి తేడాలు లేకుండా చక్కగా కాల్చుకోవాలని మరింత శ్రద్ధతో దేవుడు ఆ రొట్టెను తయారు చేసుకున్నాడు. అది చక్కగా ఎక్కువ తక్కువ తేడాలు లేకుండా చక్కగా కాలింది. ఆ చక్కగా కాలిన రొట్టె నుండి భారతీయులు పుట్టుకొచ్చారని భారతీయుల యొక్క గొప్పతనాన్ని ఆ సమావేశంలో ఆయన చాటి చెప్పి ఆయన అక్కడ కూర్చోవడం జరిగింది. ఆ ప్రకారంగా ఆయన భారతీయుల పట్ల ఎవరైనా ఏమైనా అంటే ఆయన అసలు పడేవాడు కాదు. ఆ దాన్ని బట్టి చూస్తే ఆ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఆయనకున్నటువంటి ఆ గొప్పతనము అంతా ఇంత అని మనం చెప్పలేము. దీన్ని బట్టి ఆయన మహోన్నత వ్యక్తిత్వము మనకు కనబడుతూ ఉంది.
ఇంకా ఆయన స్నేహితులు, ఆయన బంధువులు వారందరూ ఆయన యొక్క విద్యా బోధనను చూసి ఎంతోమంది ఆత్మీయులు ఆయన పుట్టినరోజును జరుపుతూ ఉంటే, నా పుట్టినరోజుకు బదులుగా గురు పూజోత్సవం జరపండి అని చెప్పిన సందర్భము ఉంది. 1962వ సంవత్సరంలో ఆయన గారి జన్మదినానికి డాక్టర్ ఆల్బర్ట్ ష్వైజర్ అనే ఆయన, ఆయనకు చాలా ప్రాముఖ్యంగా ఉన్నటువంటి స్నేహితుడు, ఆయన యొక్క ప్రావీణ్యతను, విజ్ఞాన జ్యోతి వీచికలను ప్రపంచమంతటా వెదజల్లుతూ ఉండడాన్ని చూసి ఆయనను ఎంతగానో అభినందించాడు. ఆ 1962 సెప్టెంబర్ 5వ తేదీ నుండి ఈనాటి వరకు ఈ యొక్క గురు పూజోత్సవము మనం జరుపుకుంటూ రావడం సాంప్రదాయంగా మారింది. కాబట్టి ఈ యొక్క గురువు అనేటటువంటి, ఈ గురువృత్తి అనేటటువంటిది చాలా మహోన్నతమైనటువంటి వృత్తి. చూడండి, ఎన్ని రంగాలలో పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళకైనా ఈ టీచర్లే చదువు చెప్పి పంపించి ఉంటారు. కాబట్టి ఈ యొక్క వృత్తి చాలా గౌరవించదగినటువంటి వృత్తి. ఎందుకంటే ఒక శిల్పానికి వెనుక శిల్పకారుడు ఎంత కష్టపడి శ్రమించి ఆ అందమైన శిల్పాన్ని తయారు చేస్తాడో, అదే రీతిగా ఆ యొక్క ఉపాధ్యాయులు, గురువులు కష్టపడి వాళ్ళు ఏ పద్ధతులలో చెప్తే వీరికి అర్థమవుతుంది అని వాళ్ళు కష్టపడి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడం, చదువు చెప్పడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు అనేక రంగాలలోకి వెళ్ళిపోయి వాళ్ళ వృత్తులలో స్థిరపరచబడతారు. కాబట్టి శిల్పానికి వెనుక శిల్పకారుడి కృషి ఎంత ఉంటుందో, విద్యార్థి యొక్క ఉన్నత స్థితి వెనుక గురువుల యొక్క కృషి అంతే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ దినాన్ని గురువులందరికీ మనము, మన గురువులకు, మన ఏ రంగాలలో ఉన్న మన గురువులందరికీ, యావత్ భారతీయ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి గురువులందరికీ మరొకసారి వందనం, అభివందనం, పాదాభివందనాన్ని తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.